టమోటో పండించే రైతన్నులందరికీ నమస్కారం. వినాయక చవితి శుభాకాంక్షలతో ఈరోజు ఈ వీడియోలో మనం రానున్న రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో టమాటా ధరలు ఏ విధంగా ఉంటాయి, ధరలు ఇంకా తగ్గే అవకాశం ఉందా లేదా పెరిగే అవకాశం ఉందా లేదా ఇవే ధరలు కొనసాగుతాయా అనే విషయాల గురించి విశ్లేషించుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఒక సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇచ్చేయండి వీడియోకి. ఇంకా ఇంకొక వారం రోజుల్లో రానున్న సెప్టెంబర్లో టమాటా ధరలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ముందు ఈరోజు అనగా ఆగస్టు ఇరవై ఆరు మంగళవారం పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో పదహైదు కిలోల టమాటా బాక్సు టాప్ అండ్ టాప్ ధర ఏ విధంగా వెళ్ళిందో ఒకసారి చూడండి. మీరు వీడియోలో చూశారు కదా, ఈరోజు మంగళవారం పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో టాప్ అండ్ టాప్ అక్కడక్కడ మాత్రమే ఐదు వందల రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు పదహైదు కిలోల టమాటా బాక్సు వెళ్ళడం జరిగింది. మనం ఒకసారి రేట్లు పరిశీలించినట్లయితే గత వారం పది రోజులుగా రేట్లు అనేవి డౌన్గా నడుస్తున్నాయి. రేట్లు రోజు రోజుకి కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తున్నాయి. దీనికి గల ప్రధాన కారణాలని ఒకసారి విశ్లేషించుకున్నట్లయితే,
వారం రోజుల క్రితం పదహైదు కిలోల టమాటా బాక్స్ టాప్ అండ్ టాప్ ధర ఏడు వందల రూపాయల వరకు వెళ్ళేది. కానీ ఇప్పుడు ఆ ధర ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయలకి పరిమితమైంది. ద గత వారం పది రోజుల నుంచి టమాటా ధర తగ్గుతూ వస్తుంది. ఈ ధరలు తగ్గడానికి ప్రధాన కారణాలుగా ఒకసారి మనం చెప్పుకోవాల్సి వస్తే, గత వారం రోజుల ముందు ధర బాగా వెళ్ళడానికి ప్రధాన కారణం వర్షం. మన దేశమంతటా దాదాపు పది రోజులు ఈ వర్షం అనేది నిలకడగా కురవడం జరిగింది. వర్షము పది రోజులు నిలకడగా కురవడంతో టమాటాలు అనేవి మాగలేదు. ఇలా పది రోజులు వర్షం కురవడంతో టమాటాలు మాగకపోవడంతో టమాటాకి డిమాండ్ అనేది ఏర్పడి ధరలు అయితే గత వారం రోజుల వరకు నిలకడగా వెళ్ళాయి. దాదాపు పదహైదు కిలోల టమాటా బాక్సు ఏడు వందల వరకు వెళ్ళింది. ఎప్పుడైతే వర్షాలు తగ్గాయో, ఎండలు ఎక్కువగా రావడం జరిగిందో అప్పుడు టమాటాలు ఒక్కసారిగా మాగడం జరిగింది. అందుకే గత వారం రోజుల నుంచి టమాటాలు ఉత్తర భారతదేశంలో టమాటా సరుకు ఎక్కువయ్యి మార్కెట్లో టమాటా ధర రోజు రోజుకు తగ్గుతూ వస్తుంది. ఇంకా ప్రస్తుతం టమాటా సరుకు గురించి, మన దేశంలో టమాటా సరుకు గురించి ఒకసారి మాట్లాడుకున్నట్లయితే, మొదట ఉత్తర భారతదేశం గురించి మాట్లాడుకున్నట్లయితే, ప్రస్తుతం ఉత్తర భారతదేశంలోని హిమాచల్ ప్రదేశ్లో టమాటా సరుకు అనేది ఎక్కువగా ఉన్నది. ఉత్తర భారతదేశంలోని హిమాచల్ ప్రదేశ్లో టమాటా సరుకు అధికంగా ఉండటం వల్ల వాళ్ళు మన దక్షిణ భారతదేశంలోని టమాటా మార్కెట్లపై ఆధారపడి లేరు. వాళ్ళకి కావలసిన టమాటా సరుకు ఉత్తర భారతదేశంలోని హిమాచల్ ప్రదేశ్ నుంచి మేజర్ మార్కెట్లైన హర్యానా, ఢిల్లీ, పంజాబ్ ఈ మూడు మార్కెట్లకి వాళ్ళకి టమాటా అనేది హిమాచల్ ప్రదేశ్ నుంచి దొరుకుతుంది. కాబట్టి వాళ్ళు మన దక్షిణ భారతదేశం నుంచి ఎక్స్పోర్ట్స్ అనేవి చేయడం లేదు. కాబట్టి ధరలు పెరగడం లేదు.
ప్రస్తుతం
మనం ఉత్తర భారతదేశంలో పెద్ద మార్కెట్లుగా చెప్పుకునే ఢిల్లీ, పంజాబ్, హర్యానా ఈ మూడు మార్కెట్లకి టమాటా అనేది హిమాచల్ ప్రదేశ్ నుంచి వెళ్తుంది. కాబట్టి వాళ్ళు మన దక్షిణ భారతదేశం నుంచి అక్కడికి ఎక్స్పోర్ట్స్ అనేవి జరగడం లేదు. ఇక మన దక్షిణ భారతదేశంలో టమాటా సరుకు గురించి ఒకసారి మాట్లాడుకున్నట్లయితే, ప్రస్తుతం మన దక్షిణ భారతదేశంలో అనంతపురంలో టమాటా సరుకు అనేది ఎక్కువగా ఉన్నది. అక్కడ రోజు రోజుకి టమాటా స్టాక్ అనేది పెరుగుతూ వస్తుంది. ఉత్తర భారతదేశానికి కావాల్సిన టమాటా అక్కడ హిమాచల్ ప్రదేశ్లో దొరుకుతుంది కాబట్టి ఇక మన దక్షిణ భారతదేశంలోని అనంతపురం, మదనపల్లి, కర్ణాటకలోని కోలారు ఇక్కడ దొరికే టమాటాలన్నీ ఇప్పుడు లోకల్లోనే అమ్ముకోవాల్సి వస్తుంది. లోకల్ అంటే ఇక్కడ హైదరాబాదు, తమిళనాడు, విజయవాడ ఈ మార్కెట్లలోనే అమ్ముకోవాల్సి వస్తుంది. ఉత్తర భారతదేశానికి ఎగుమతి కావడం లేదు మన కాయలు. వాళ్ళకి కావాల్సిన కాయలు వాళ్ళ దగ్గరే ఉన్నాయి కాబట్టి ధరలు అయితే పెరగడం లేదు. ఇంకా రానున్న రోజుల్లో టమాటా ధరల గురించి ఒకసారి విశ్లేషించుకున్నట్లయితే రానున్న సెప్టెంబర్లో టమాటాలను టమాటాల ధరలు డిసైడ్ చేసేది వాతావరణం. వర్షాలు ఎక్కువగా కురిసి ఉత్తర భారతదేశంలోని హిమాచల్ ప్రదేశ్లో టమాటా పంటలు దెబ్బతింటే వాళ్ళకి మన టమాటా పైన ఆధారపడితే టమాటాకి ధర అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇంకా రానున్న వారం పది రోజుల్లో మహారాష్ట్రలో కూడా టమాటా స్టార్ట్ అవుతుంది అంటున్నారు. కాబట్టి వచ్చే సెప్టెంబర్లో టమాటాలను డిసైడ్ చేసేది వర్షం మాత్రమే. వర్షాలకు టమాటా దెబ్బతింటే కానీ ధరలు అనేవి పెరగవు. ఇంకా అనంతపురంలో కూడా రాను రాను ఇక రెండు మూడు నెలలు రాను రాను స్టాక్ కూడా పెరుగుతూ వస్తుంది. కాబట్టి వర్షాలు కురిసి టమాటాలు దెబ్బతింటే మనం భారీ ధరలు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ రానున్న రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో మినిమం ధరలకి గిట్టుబాటు ధరకి ఎటువంటి డోకా ఉండదు టమాటాలకి. వర్షాలు పడకపోయినా టమాటా పంటలు దెబ్బతినకపోయినా రానున్న సెప్టెంబర్లో మినిమం ధర పదహైదు కిలోల టమాటా బాక్సు ఆన్ అండ్ యావరేజ్గా రెండు వందల రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు వెళ్ళే అవకాశం ఉంది. కనిష్టంగా రెండు వందల రూపాయలు, గరిష్టంగా నాలుగు వందల యాభై రూపాయల వరకు వెళ్ళే అవకాశం ఉంది పదహైదు కిలోల టమాటా బాక్సు రానున్న సెప్టెంబర్లో. అదే అంటన్నా ఇప్పుడే ఐదు వందల యాభై రూపాయలు అమ్ముతుంది కదా పదహైదు కిలోల టమాటా బాక్సు, ఇంకా నాలుగు వందల యాభై రూపాయలు చెప్తున్నారు మీరు అంటే రానున్న రోజుల్లో వర్షాలు పడకపోతే టమాటా పంట దెబ్బ తినకపోతే అనంతపురంలో మహారాష్ట్రలో టమాటా సరుకు పెరిగే అవకాశం ఉంది. అందుకే నేను నాలుగు వందల యాభై రూపాయలకి పరిమితం చేశాను టాప్ అండ్ టాప్ ధర. ఒకవేళ వర్షాలు పడి టమాటా పంటకి భారీ నష్టం జరిగితే టమా ధర అయితే ఇంకా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. ఒకవేళ వర్షాలు పడకపోయినా టాప్ అండ్ టాప్ ధర నాలుగు వందల యాభై రూపాయలకి ఎటువంటి డోకా ఉండదు. వర్షాలు పడి పంట నష్టం జరిగితే టాప్ అండ్ టాప్ ధర భారీగా పెరిగే ఛాన్స్ ఉంది. వర్షాలు పడకపోయినా పంట నష్టం జరగకపోయినా నాలుగు వందల యాభై రూపాయలకి ఎటువంటి డోకా ఉండదు. టాప్ అండ్ టాప్ నాలుగు వందల యాభై రూపాయల వరకు వెళ్ళవచ్చు పదహైదు కిలోల టమాటా బాక్సు రానున్న సెప్టెంబర్ నెలలో. ఇదన్నా రానున్న సెప్టెంబర్.